హాయ్ ఫ్రెండ్స్, ఇది మా ఇంట్లో రాఖీ పండగ సందడండి. లేట్ అయింది కదా, అప్లోడ్ చేయకూడదు అనుకున్నాను, కానీ నా హ్యాపీ మూమెంట్స్ని మీతో కూడా షేర్ షేర్ చేసుకోవాలనిపించి లేట్ అయినా సరే అప్లోడ్ చేద్దామని ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇది ముందు రోజు రాఖీ పండగ ముందు రోజు అమ్మ అందరికీ ఇలా గోరింటాకు పెడుతుందండి. ఫెస్టివల్స్ వచ్చినా ఫంక్షన్స్ వచ్చినా అమ్మకి ఇలా పెట్టడం అంటే చాలా ఇష్టం. చెట్టు గోరింటాకు అంటే ఇంట్లో అందరికీ కూడా ఇష్టమే. అయితే డిజైన్స్ ఎప్పుడు పెట్టడం కుదరదు కదా, దీంతో అమ్మకు కూడా రెండు మూడు డిజైన్సే వచ్చు చెట్టు గోరింటాకుతో. అందుకే మా పాప ఇలా తనే ఓన్గా పెట్టుకుందండి, వేరేగా పెట్టుకుంది, పెద్ద అయింది కాబట్టి. మా మేనకోడలు కూడా ఫస్ట్ పెట్టింది మేనకోడలికి, తను కూడా పెద్ద అయిందంటే నేనే పెట్టుకుంటానని అంటుందేమో. అమ్మకి ఇలా పెట్టడం అంటే చాలా ఇష్టం అండి. ఇలా గోరింటాకు అందరికీ పెట్టింది. వదిన, నేను, వాళ్ళిద్దరు పిల్లలు, పాప బాబు వాళ్ళకి వాళ్ళిద్దరు పిల్లలు చాలా సరదాగా గడిచింది. అంటే జాయింట్ ఫ్యామిలీ అండి అమ్మ వాళ్ళది. అక్కడికి వెళ్ళానంటే అందరినీ చూసిన మూమెంట్స్ చాలా రోజుల వరకు అలాగే గుర్తుండిపోతాయి నాకు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆ రోజు అన్నయ్య మొబైల్ అలౌ చేశాడు పిల్లలకి. మామూలుగా మొబైల్ అసలు ముట్టుకొని ఇవ్వడు అన్నయ్య. అప్పుడు హాలిడేస్ కదా, హాలిడేస్ అని చెప్పి ఒక్కరోజు డాడీ అని అడిగితే పిల్లలకి మొబైల్ అలౌ చేశాడు. అందుకే వాళ్ళిద్దరూ ఈ ఒక్కరోజే కదా అని మొబైల్ వదిలిపెట్టకుండా నన్ను పట్టుకొని ఉన్నారు చూడండి. నెక్స్ట్ డే రాఖీ పౌర్ణమి రోజు అన్నయ్య మమ్మల్ని అందరినీ మూవీకి తీసుకొని వెళ్ళాడండి. చిన్న రీల్ చేసామండి ఇలా వదిన నేను అందరం. అది ఎలా ఉందో మీరే చెప్పాలి. మాకు ఫస్ట్ టైం ఇలా చేయడం, ఎప్పుడు ఇలా చేయలేదు. ఏదో సరదాగా అందరూ గోరింటాకు పెట్టుకున్నాం కదా అని చెప్పి ఇలా చేసాము. కానీ రెడ్ కలర్లో ఎంత అందంగా ఉంది కదండి. కోన్లు పెట్టుకుంటే అందం రాదు కదా. ఇలా మా ఫ్యామిలీ అందరం కలిసి వెళ్ళామండి మూవీకి. మా నాన్నగారు రాలేదు. మా నాన్నగారికి థియేటర్లో మూవీస్ చూడడం అంటే ఇష్టం ఉండదు. గుడికి వెళ్తారు, టీవీలో మూవీస్ బాగానే చూస్తారు, కానీ థియేటర్కి అంత ఇష్టపడరు. మా అన్నయ్య, వదిన వదిన అండి, వాళ్ళ పాప, అమ్మ, నా కూతురు, నా మేనల్లుడండి. హోల్ ఫ్యామిలీ చాలా చాలా హ్యాపీగా అనిపించింది. కల్కి మూవీ చాలా బాగుందండి. కల్కి సెకండ్ పార్ట్ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు. నాకైతే బాగా నచ్చిందండి కల్కి movie.
Please come. Next shift away.
Thank you friends, subscribe my channel.
Please come, sir.